మళ్ళీ మీ అమ్మాయి మాట్లాడినా కూడా మళ్ళీ మీ అమ్మాయి కాబట్టి సవాల్ ఇచ్చడం, ఇది ఏ రకంగా రాజకీయాలకు ఏ రకంగా చూడొచ్చు?
సరే, ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు వాళ్ళని ఉపయోగం ఏముంది? చంద్రబాబు మానిటర్ చేశాడు, లోకేష్ మానిటర్ చేశాడు దాడిని. కరెక్ట్గా చెప్తున్నా నేను, చంద్రబాబు లోకేష్ మానిటర్ చేశారు దాడిని. ఏడు గంటల సేపు నా ఇంటి దగ్గర దాడి జరిగింది, సెవెన్ అవర్స్. పోలీసులు ఉన్నారు అక్కడ. ఇంతకన్నా ప్రజాస్వామ్యంలో ఏం కావాలి చెప్పండి, నాకు అర్థం కాలే. ఏడు ఐదు గంటలకు వచ్చి పన్నెండు గంటలకు వెళ్ళారు. తెలుగుదేశం కార్యకర్తలనండి, దుండగులనండి, దుర్మార్గులనండి, గంజాయి బ్యాచ్ అనండి, పోలీసులు అందరూ అక్కడే ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే దాడి జరిగింది, వాళ్ళ రక్షణలోనే దాడి జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ నేను ఒకటో పదకొండవ తారీఖున రాత్రి పది ఇరవై నిమిషాలకు నేను అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఏం జరిగిందో బయట ప్రపంచంలో నాకు లిటిల్ నాలెడ్జ్ ఉంది. అంటే పేపర్ నాలెడ్జే తప్ప నాకు ఎవరు ఏమీ నాలెడ్జ్ ఇవ్వలేదు. కాబట్టి ఈ నాలెడ్జ్ అంతా తెలుసుకుని రేపు చాలా వివరంగా, చాలా సుదీర్ఘంగా నేను నా ఆవేదననండి, నా కోపమనండి, నా బాధనండి, నా ఆర్గ్యుమెంట్ అనండి ప్రజల ముందు పెడతాను.
మీ మీ తోటి నాయకుడు
ఎందుకంటే ఒక్క ప్రజలు ఒక్క నిమిషం ప్రజల ముందు ఎందుకు పెట్టాలంటే ప్రజలకు అర్థం కావాలి, నేనేమిటో తెలుసు. అయినా ఇప్పుడు జరిగినటువంటి సంఘటనలో చాలా పత్రికలు రాస్తున్నాయి కదా నా మీద, వాటన్నిటికీ ప్రజలకు చెప్పుకోవలసినటువంటి బాధ్యత నాకుంది కాబట్టి రేపు చాలా క్షుణ్ణంగా చెప్తాను. చెప్పండి,
తోటి నాయకుడు జోగి రమేష్ ఇంటి మీద మళ్ళీ వెంటనే దాడి చేయడం.
ఇవన్నీ they are plans. ఇప్పుడు నా జోగి రమేష, ambati rambabu అని కదా, వాళ్ళ విధానమే వైలెన్స్లోకి వెళ్ళి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. జైల్లో పెడితే భయపడతాం అనుకుంటున్నారు, ఇళ్ళ మీద దాడి జరిగితే భయపడతాం అనుకుంటున్నారు. భయపడ్డారు, నా పిల్లలు భయపడ్డారు, వాస్తవమే కాదని అంటలా. ఇంట్లోకి వచ్చి నా పిల్లలు నా మనవలు ఉన్నప్పుడు దాడి చేస్తే భయపడతారు ఎవరైనా. పోలీసులు ఏం చెప్పారు తెలుసా మీకు? ఆశ్చర్యపోతారు. సార్ మీరు పారిపోండి సార్, పారిపోండి సార్ అని చెప్పారు. పోలీసు రక్షించాల్సిన పోలీసులు ఆ గంగా వెంకటేశ్వరులు ఆయన, తెలుగుదేశం ఆయన, పారిపోండి సార్ పారిపోండి సార్ అంటాడు. మీరు గోడ దూకి వెళ్తారా అని చెబుతున్నాడు నన్ను. గోడ దూకి ఎవరికంటే సావటం బెటర్ అయ్యా అని చెప్పా. అసలు నువ్వే కదా దాడి చేస్తున్నా అని చెప్పా. ఏంది ఇదంతా? అంతా చాలా వికృతంగా ఆటవిక రాజ్యంగా మీరు చేశారు. వీటన్నిటికీ ప్రజాస్వామ్యంలో అన్నిటికీ సమాధానం వస్తుంది ఒక రోజున, వాడికి తప్పనిసరిగా సమాధానం చెబుతాం. మీరు కేసులు పెట్టి భయపెట్టాలనుకున్నారు, భయపడం, మరింత ధైర్యంగా ముందుకు సాగుతామని కూడా ఈ సందర్భంగా మరోసారి చెప్పడం.
నిన్న నీరసంగా ఉందన్నారు, మరి ఆరోగ్యంగానే ఉందన్నారు. నిన్న మీ అమర్నాథ్ గారు వస్తే మీరు కలవలేదు.
ఆయనకు అట్ట కనపడ్డానేమో,
మరి
నేను నీరసంగా ఎప్పుడూ లేను, లోపల ఏది ఇబ్బంది పడలేదు. కాకపోతే బాత్రూం దగ్గర జారి కొద్దిగా పడ్డాను, నా అంత నేను ఎవరి తప్పు లేదు. ఆ బాత్రూంలన్నీ ఉంటాయి కదా, మనం
అంటే అంత బాత్రూమ్ కూడా అంత అలా ఉన్నాయంటారా?
నేను అలా ఉన్నాయంటే జైల్లో ఎలా ఉంటాయి అలాగే ఉన్నాయి. దాని గురించి పెద్ద ఏమైనా షవర్ ఉందా? లేదు కదా. So I don't care all these things.
మీరు పోలీసు అక్కడ లోపల వాళ్ళు కూడా మంచి మీ ధైర్యానికి అవి బాగా ఎంజాయ్ చేస్తారని మాకు.
I don't know that. ఇప్పుడు నేనైతే ఒకటి ధైర్యాన్ని వీడలేదు, వీడను, ప్రాణాలకు తెగించే ఉన్నాము. ఎందుకంటే పోలీసులను అడ్డం పెట్టుకుని మనుషులను చంపే అలవాటు చంద్రబాబుకి లోకేష్కి ఉంది కాబట్టి we are ready for that. దాని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు.